లో కూడా ఇట్లాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ కన్స్ట్రెయిన్స్ అన్ని కూడా డిస్కస్ చేసి ఏ రకంగా చేయగలుగుతామో ఖచ్చితంగా చంద్రబాబు గారికి ఒక ఆలోచన ఉంది.
ఉప్పరా ఖ్యాతి నువ్వు చెప్పరా, ఈ సగర కులం గలం నువ్వు విప్పరా.
ఆలోచన మేరకు అన్ని డిస్కస్ చేస్తూ ఉంటారు. టైం టు టైం డిస్కస్ చేసి డెసిషన్స్ తీసుకుంటామని అయితే గ్యారంటీ చెప్పగలుగుతాను. మిగతా ప్రభుత్వం కన్నా మాదైతే 100 రెట్లు ప్రభుత్వం బెటర్గా ఉంటుంది.
ఉప్పరా ఖ్యాతి నువ్వు చెప్పరా, ఈ సగర కులం గలం నువ్వు విప్పరా. పూర్వం పూర్వీకులు ఉప్పు సాగు చేశారు, ఉప్పు సాగు చేసి దేశమెప్పును పొందారు. మట్టితోనే ఇల్లు గట్టె సాంప్రదాయమే చాటి, తరం మారే కొద్ది రాళ్ళు ఇటకలతో కట్టారు. ఉప్పరా ఖ్యాతి నువ్వు చెప్పరా, ఈ సగర కులం గలం నువ్వు విప్పరా. ఉపనయనం అనుసరిస్తూ జంజమేసుకున్నారు, గుడి గోపురాలంటూ పూజలే చేశారు. భగీరథుడి భావాలకు భక్తులైపోయారు. రాముని వారసుల.